ఈ బండి వచ్చేసి 2015 మోడల్ బండి, Swift vdi diesel version అయితే ఉంది ఫ్రెండ్స్. నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. స్టెప్ని కొద్దిగా 50% మంచిగా ఉంది. డెంటింగ్, పెయింటింగ్, రీపెయింటింగ్ కూడా ఏం లేదు. స్క్రాచెస్ కూడా లేవు, పెద్ద స్క్రాచెస్. నాన్ యాక్సిడెంట్ బండి ఇది అయితే. ఏపీ రిజిస్ట్రేషన్ ఉంది ఫ్రెండ్స్. ఫుల్ టచ్ స్క్రీన్ అయితే ఉంది. బాగుంది కార్ అయితే, మంచిగా నీట్గా మెయింటైన్ చేసారు. ఏసీ కండిషన్లో ఉంది. బకెట్ సీట్స్ అయితే ఉన్నాయి, బకెట్ టైప్ సీట్స్ అయితే ఉన్నాయి. రెగ్జిన్ కూడా బాగున్నది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంటుంది ఇది. కలర్ కూడా అయితే నీట్గా ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది కార్ అయితే, చాలా బాగా మెయింటైన్ చేసారు. ఈ షోరూమ్ ట్రాక్ అవైలబుల్గా ఉంది. ఫ్యామిలీ యూజ్డ్ కారు, ఫ్యామిలీకి అయితే బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని కూడా షేర్ చేయండి, లైక్ చేయండి వీడియోని. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, రికమెండ్ చేయండి. ఎందుకంటే మీకు ఈ కారు నచ్చుతుంది. చాలా తక్కువ ధరలో కూడా ఉంటాయి కార్స్ అయితే, కాబట్టి పక్కా ఇదైతే కొనుక్కోవచ్చు. డౌట్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఫోన్ చేసి డౌట్స్ అడుగుతున్నారు. కార్ అయితే మెకానిక్ని తీసుకొచ్చి చూపించుకొని కొనుక్కోవడం అయితే మంచిది. డైరెక్ట్ లొకేషన్ అయితే వెబ్సైట్లో ఉంటుంది. అది వచ్చేసి ఆ వెబ్సైట్ పిన్ చేసి పెడతాము. మీకు కామెంట్ బాక్స్లోకి వెళ్తే కామెంట్ బాక్స్లో www.resalecars.co.in అని కనపడుతూ ఉంటుంది. వెబ్ ఫోన్ నెంబర్ మరియు లొకేషన్ కోసం ఈ వెబ్సైట్ని క్లిక్ చేయండి అని మీకు కనపడుతూ ఉంటుంది. అది పిన్ చేసి పెడతాం. అది క్లిక్ ఇస్తే మీకు డైరెక్ట్గా లొకేషన్ వస్తుంది, ఫోన్ నెంబర్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి డిస్క్రిప్షన్లో కూడా మీకు అదే www.resalecars.co.in అనేది డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. లేదు అంటే మీరు గూగుల్లో www.resalecars.co.in అని టైప్ చేసి మీరు మన resalecars.co.in అనే వెబ్సైట్ని సెర్చ్ చేస్తే ఇలాంటి మరెన్నో కార్స్ ఉంటాయి. ఈ కార్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, ఫొటోస్ కూడా ఉంటాయి, దాంతోపాటుగా ఆర్సీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆర్సీతో పాటుగా డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీరు ఆ వెబ్సైట్ని అయితే చూడండి. చూస్తే మీకు పూర్తిగా కూడా ఇలాంటి మరెన్నో కార్స్తో పాటుగా ఈ కార్ కూడా ఉంటుంది. మీకు ఏ కార్ నచ్చితే ఆ కార్ లొకేషన్కి వచ్చేసి డైరెక్ట్గా ఓనర్ త్రూ మాట్లాడుకొని నెగోషియబుల్ అయితే ఉంటుంది. ప్రైస్ కూడా మాట్లాడుకున్న తర్వాత మీరు ఎటువంటి డిసిషన్ అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి వెంటనే మీరు వెబ్సైట్ని అయితే చూడండి ఫ్రెండ్స్.